హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బెల్లం పప్పులు పప్పు చెక్క చేస్తున్నాను. దానికోసం కేజీ బెల్లం తీసుకున్నాను, హాఫ్ కేజీ పప్పులు తీసుకున్నాను, నాలుగు ఏలక్కాయలు తీసుకున్నాను. ముందుగా మనం బెల్లం పొడి చేసుకుందాము. బెల్లం పొడి చేసుకున్నాం కదండి, అది ఒక గిన్నెలోకి తీసేసుకొని గిన్నెలోకి తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి.
మంచిలు.
స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, మనం ఓసారి కలదిప్పుకొని ఇలాగా కొంచెం పాకం దగ్గర పడినిచ్చిందా చూద్దాము. ఆలోపు పప్పులు తీసుకున్నాం కదా, పప్పుల్ని మిక్సీ వేసేసుకుందాం. పప్పులు యాలక్కాయలు మిక్సీకి వేసేసుకుందామండి. హాఫ్ కేజీ పప్పులను తీసేసుకున్నాను. అలాగే మనం తీసుకున్న యాలక్కాయలను తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాము. మనం గ్రైండ్ చేసుకున్న పప్పులు కొన్ని తీసేసుకొని పాకం ఇంకోసారి చూసేసుకున్నాము. బెల్లం కరుగుతుంది చూడండి, గడ్డ కట్టడం లేదు చూడండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదాము. బెల్లం పెట్టేసుకున్నాం కదండి, పాకం వచ్చిందేమో చూద్దాము. ఇంకా రాలేదు పాకం. ఒక్క టూ మినిట్స్ ఉంచేసి ఆలోపు మనము ప్లేట్కి గీ రాసేసుకుందాము. స్టవ్ మీద నుంచి దించేసుకుందామండి. దించేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని వేసేసుకుంటూ కలదిప్పుకోవాలి, ఉండలు లేకుండా. ఫస్ట్ టైం పోస్తున్నా, హిట్ అయిద్దో ఫ్లాప్ అయిద్దో కానీ. ఇంకా కొంచెం పిండి పక్కకు పెట్టాం కదా, అది కానీ వచ్చేసింది. వేసేసా.
మనము నెయ్యి రాసేసుకున్న ప్లేట్ని మీద వేసేసుకున్నాము. వేసుకున్నాం కదండి, స్ప్రెడ్ చేసుకున్నాం దీన్ని బాగా. బాగా దీన్ని కొంచెం మనం కూల్ అయిన దాకా వదిలేద్దాము. కూల్ అయ్యాక పీసెస్గా కట్ చేసుకుందాము. ఫస్ట్ టైం ట్రై చేసాం, బాగా పర్ఫెక్ట్గా ఉంది. లెగిసిద్దో లేకపోదో చూద్దాము, వెయిట్ చేయండి. లైట్గా కూల్ అయింది. మనం ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుందాము. పర్ఫెక్ట్గా వచ్చిందండి పప్పు చెక్క. ఆ పప్పు.